అను స్కూల్లో ఎవరు అబద్ధం చెప్పారు? పూర్తి కథ. ఈరోజు అను స్కూల్లో ఒక చిన్న అబద్ధం జరిగింది. కాని ఆ అబద్ధం మొత్తం క్లాస్ని నిశ్శబ్దం చేసింది. అసలు అబద్ధం చెప్పింది ఎవరు? అను ఒక సాధారణ అమ్మాయి. చాలా మాటలు చెప్పదు. కాని గమనించడం ఆమెకు చాలా ఇష్టం. ఆ రోజు స్కూల్లో డ్రాయింగ్ క్లాసుంది. టీచర్ క్లాస్లోకి వచ్చి పిల్లలతో, పిల్లలు, క్లాస్ డ్రాయింగ్ బాక్స్లో కొత్త రంగుల పెన్సిల్ పెట్టాను. ఇప్పుడవి వేవు. ఎవరైనా తీసుకుంటే నిజం చెప్పండి, శిక్ష ఉండదు అన్నారు. కాని క్లాస్లో ఎవ్వరూ మాట్లాడలేదు. అను చుట్టూ చూసింది. రవి తన బ్యాగ్ని బాగా మూసుకున్నాడు. మీనా కళ్ళు కిందికి దించుకుంది. అర్జున్ నవ్వుతూ కూర్చున్నాడు. అను మనసులో ఎవరో నిజం దాస్తున్నారు అని అనుకుంది. లంచ్ టైం వచ్చింది. అను తన స్నేహితురాలు అనీతో మాట్లాడింది. ఎవరో తప్పు చేశారనిపిస్తోంది అని అను చెప్పింది. అప్పుడు అనీ, తప్పు చేయడం పెద్ద విషయం కాదు, దాచడమే పెద్ద విషయం అని చెప్పింది. అను మళ్లీ గమనించింది. రవి లంచ్ తినకుండా కంగారుగా ఉన్నాడు. మీనా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అర్జున్ మిగతా పిల్లల్ని నిందించాడు. అను తనలో తానే, నిజం చెప్పడం ఇంత కష్టమా అని అడిగికుంది. అని, భయమున్నప్పుడు అబద్ధం సులువు అనిపిస్తుంది అని చెప్పింది. అను అప్పుడే నిర్ణయించుకుంది, నిజం బయటికి రావాలి. డ్రాయింగ్ పీరియడ్ మళ్లీ మొదలైంది. టీచర్, ఇప్పటికైనా ఎవరు నిజం చెప్తారు అని అడిగారు. క్లాసంతా నిశ్శబ్దం. అప్పుడు అను నెమ్మదిగా లేచింది. మొత్తం క్లాస్ ఆమె వైపు చూసింది. అను, టీచర్, తప్పు చేసినవాడు చెడ్డవాడు కాదు, కాని అబద్ధం చెప్పినప్పుడు అందరికీ ఇబ్బంది అని చెప్పింది. టీచర్ శ్రద్ధగా విన్నారు. అప్పుడే మీనా కళ్లల్లో నీళ్లు వచ్చాయి. ఆమె లేచి, టీచర్, నేనే రంగుల పెన్సిల్ తీసుకున్నాను. డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం. తిరిగి పెట్టాలనుకున్నాను, కాని భయమేసింది అని చెప్పింది. క్లాసంతా నిశ్శబ్దంగా నిలిచింది. టీచర్ మీనాకు శిక్ష ఇవ్వలేదు. చిరునవ్వుతో, నిజం చెప్పడానికి ధైర్యం కావాలి. ఈరోజు మనందరం ఒక మంచి పాఠం నేర్చుకున్నాం అని చెప్పారు. మీనా అనూకి చూసి ధన్యవాదాలు అని చెప్పింది. అను మనస్సులో, నిజం చెప్పడం కష్టం, కాని అబద్ధం మోసుకోవడం ఇంకా కష్టం అని అనుకుంది. Subscribe for more interesting stories పిల్లలు.